Welcome to Vyoma Current Affairs today. So anti defection law లేదా ఫిరాయింపు నిరో నిరోధక చట్టం అనేది ప్రస్తుతం మనకు న్యూస్లో ఉంది. ఎందుకు న్యూస్లో ఉంది, ఈ నేపథ్యం అండ్ then ఈ చట్టం గురించిన సమగ్ర వివరాలను మనం ఈ క్లాస్లో తెలుసుకుందాం. Right. So first of all నేపథ్యం, ఎందుకు ఇది ఈ రోజు మనకు న్యూస్లో ఉంది? సో ఈ మధ్య కాలంలో అన్నమాట. ఎందుకు అనంటే మిజోరం శాసనసభలో సభ్యుడిగా ఉన్న లాల్డా హోమ్ పై మనకు ఆ రాష్ట్ర శాసనసభాపతి అనర్హత వేటు వేశాడు. సో ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు ఆయన. సో ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఒకప్పుడు, అండ్ ఇందిరాగాంధీ సెక్యూరిటీ సర్వీస్ లో కూడా చాలా కీలక పాత్ర పోషించారు. రైట్. అండ్ ఈయన ఈ అంశానికి సంబంధించి ఈయనకు మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఏంటంటే అది ఫిరాయింపు నిరోధక చట్టం కింద ఆయనను ఇప్పుడు డిస్క్వాలిఫై చేశారు, అనర్హుడిగా గుర్తించారు. అయితే గతంలో ఈ చట్టం ప్రకారం కూడా ఆయన ఎంపీగా అనర్హుడయ్యాడు. ఇలా ఫిరాయింపు నిరోధక చట్టం కింద అనర్హత పొందిన మొట్టమొదటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా మనకు ఇతనే. తాజాగా మరోసారి ఎమ్మెల్యేగా కూడా ఆయన డిస్క్వాలిఫై అయ్యారు. సో ఈ నేపథ్యంలో మనకు ఈ పదవ షెడ్యూల్ గురించి సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యాభై రెండవ రాజ్యాంగ సవరణ, ఫిఫ్టీ సెకండ్ అమెండ్మెంట్, యాభై రెండవ రాజ్యాంగ సవరణ గురించి మనం తెలుసుకోవాలి. ఈ యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో మనకు పదవ షెడ్యూల్ ను చేర్చారు, టెన్త్ షెడ్యూల్. ఈ టెన్త్ షెడ్యూల్ అనేది దాన్ని మనం తెలుగులో అయితే ఫిరాయింపు నిరోధక చట్టము అంటాం, ఇంగ్లీష్లో అయితే యాంటీ డిఫెక్షన్ లా అంటాం. సో పేరే క్లియర్ గా చెప్తుంది, ఫిరాయింపులను నిరోధించే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది, ఫిరాయింపులను అడ్డుకోవడానికి. అండ్ ఓకే, ఇంకా ప్రొవిజన్స్ చూద్దాం. సో ఎగ్జాంపుల్ తీసుకుంటున్న ఏ అనే ఒక పొలిటికల్ పార్టీ మనకు ఉంది. రైట్, ఏ అనే పొలిటికల్ పార్టీ ఎగ్జాంపుల్స్ అయితే మీకు బాగా అర్థమవుతుంది. సో బి అనే మరొక పొలిటికల్ పార్టీ ఉంది. సో ఏ బి అనేవి ఇవి రెండు పొలిటికల్ పార్టీస్. ఏ అనే ఒక పొలిటికల్ పార్టీ, బి అనే ఒక పొలిటికల్ పార్టీ. సే ఏ అనే పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు తొంభై మంది సభ్యులు ఉన్నారు. సో వాళ్ళు లోక్సభ సభ్యుల, రాజ్యసభ సభ్యుల, ఎమ్మెల్యేలు ఏమంటే అవి. మొత్తానికి ఏ అనే పొలిటికల్ పార్టీకి సంబంధించి ఒక సభలో, ఐదర్ లోక్సభలో కావచ్చు లేదా అసెంబ్లీలో కావచ్చు, ఆ విధంగా వాళ్లకు తొంభై మంది సభ్యులు ఉన్నారు. సో ఈ తొంభై మంది సభ్యుల్లో మనకు ఓకే ఈ మొత్తం నైంటీ సభ్యుల్లో, తొంభై మంది సభ్యుల్లో వన్ బై త్రీ కంటే తక్కువ, వన్ బై త్రీ కంటే తక్కువ. నేను ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యాభై రెండవ రాజ్యాంగ సవరణనే డిస్కస్ చేస్తున్నాను. Fifty second amendment act one third కంటే తక్కువ అంటే ఏంది? Ninety into one by three ఇలా వేస్తే మనకు ముప్పై వస్తుంది. ముప్పై లేదా అంతకంటే తక్కువ అంటే ఇరవై తొమ్మిది మంది, ఇరవై తొమ్మిది మంది సభ్యులు ఏ అనే పార్టీ నుంచి బి అనే పార్టీలోకి లేదా ఇంకో పార్టీ సి డి ఏ పార్టీ అయినా సరే ఇరవై తొమ్మిది మంది వెళ్తే చాలు, వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేస్తారు, అంటే అనర్హులుగా ప్రకటిస్తారు, వాళ్ళందరినీ అనర్హులుగా ప్రకటిస్తారు. ఈ విధంగా మనకు యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన పదవ షెడ్యూల్ స్పష్టంగా చెప్పింది. సో ఇక్కడ క్లియర్ గా ఎగ్జాంపుల్స్ సహా ఉన్నాయి. ఏ అనే పొలిటికల్ పార్టీ, బి అనే పొలిటికల్ పార్టీ, తొంభై మంది సభ్యులు లెస్ దాన్ వన్ థర్డ్ వెళ్ళిపోతే వాళ్ళపైన అనర్హత వేటు అనేది పడుతుంది. సో ఇప్పుడు తర్వాతి కాలంలో మనకేం జరిగింది అని అంటే తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ అనేది వచ్చింది. తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ. సో ఇంతకుముందు యాభై రెండవ రాజ్యాంగ సవరణ, ఇప్పుడు తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ. ఈ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ఏం చేసిందంటే వన్ థర్డ్ని కాస్త టూ థర్డ్ గా మార్చేసింది. వన్ థర్డ్ని కాస్త టూ థర్డ్ గా మార్చేసింది. అంటే ఏంటి, ఇంతకుముందు మనం పార్టీ సభ్యులు తొంభై మంది తీసుకున్నాం, ఇంతకు ముందు వన్ థర్డ్ కాస్త టూ థర్డ్ అని మనం ఇక్కడ నంబర్ మార్చేస్తాం అన్నమాట. సో అరవై వస్తారు. అంటే యాభై తొమ్మిది మంది కంటే తక్కువ, లైక్ అరవై కంటే తక్కువ అంటే యాభై తొమ్మిది లేదా అంతకన్నా తక్కువ మంది ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి వెళ్తే, సే ఏ నుంచి బిలోకి వెళితే వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేయొచ్చు, రైట్? సో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా వన్ థర్డ్ అనే ప్రొవిజన్ వచ్చింది. అండ్ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ వన్ థర్డ్ అనేది కాస్త టూ థర్డ్ గా మారింది. ఈ మార్పును మనం గుర్తుంచుకోవాలి, మొట్టమొదటి ఇది గుర్తుంచుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనకు, రైట్? సో అండ్ ఇప్పుడు మరి ఈ లాల్డా హోమా పైన ఎందుకు ఆయన డిస్క్వాలిఫై చేశారు, ఆయన ఏమన్నా పార్టీ మారాడా ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చర్చించుకుందాము. సో దీనికి మనకు క్లియర్ గా అర్థం కావాలి అంటే ఈ ఫిరాయింపు నిరోధక చట్టంలో భాగంగా ఎవరిని అనర్హులుగా చేస్తారు, ఎవరిని అనర్హులుగా చేస్తారు అన్న పాయింట్ మనం డిస్కస్ చేస్తే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఎవరిని అనర్హులుగా చేస్తారు అని అంటే నెంబర్ వన్, ఒక వ్యక్తి ఒక పార్టీ తరఫున ఎన్నికైతే తన పార్ తన రాజకీయ పార్టీకి రాజీనామా చేసినప్పుడు, తన పార్ రాజకీయ పార్టీ ఏ పార్టీకి అయితే ఏ పార్టీ నుంచి అయితే ఎన్నికయ్యాడో, ఏ పార్టీకి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఆ రాజకీయ పార్టీకి రాజీనామా చేస్తే అనర్హుడవుతాడు. అదేవిధంగా మరో కారణం కూడా ఉంది. సో తన రాజకీయ పార్టీ సూచనకు భిన్నంగా శాసన వ్యవస్థలో ఓటు వేస్తే, అంటే ప్రతి పార్టీకి ప్రతి అంశం పైన ఒక విధానము, ఒక స్టాండ్ అనేది ఉంటుంది. దానికి భిన్నంగా తన ఓటును వేస్తే, ఓకే, ఆ ఓటు హక్కును తాను వినియోగించుకుంటే అప్పుడు కూడా అనర్హత వేటుకు గురవుతారు. నెక్స్ట్ మూడోది, ఓటింగ్కు గైర్ హాజరవుతే. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్ మనకు. దీనికి మినహాయింపులు ఉన్నాయి కాబట్టి ఎగ్జామినేషన్ లో మనకు మినహాయింపుల పైన ఫోకస్ చేస్తున్నారు. సో గైర్ హాజరు కావడం అంటే ఓటింగ్ లో పాల్గొనకపోవడం. అయితే దీనికి ఒక మినహాయింపు ఉంది. ఏంటంటే అది ముందస్తు అనుమతి తీసుకున్నా సరే, అంటే ఈ అంశం పైన ఓటు వేయమని మా పార్టీ స్టాండ్, కానీ పలాని కారణం వల్ల నేను రాలేకపోతున్నాను, ఓటింగుకు గైర్హాజరవుతున్నాను అని చెప్పి ముందస్తు అనుమతి తీసుకుంటే అప్పుడు ఆ సభ్యుడిపై అనర్హత వేటు పడదు. ఇది ఒకటో కేసు. రెండో కేసు కూడా ఉంది. ఈ గైర్హాజరు అనే అంశానికి సంబంధించి మరొక మినహాయింపు కూడా ఉంది. ఏంటంటే అది ఓటింగ్ జరిగిన పదిహేను రోజుల్లో పార్టీ అతడిని క్షమిస్తే అప్పుడు అనర్హత ఓటు పడదు. ఈ పర్టికులర్ పాయింట్ మనకు ఎగ్జామినేషన్స్ లో ఎలా వస్తుంది అంటే, క్రింద పేర్కొన్న ఏ సందర్భంలో అభ్యర్థి ఫిరాయింపు నిరోధక చట్టంలో భాగంగా అనర్హుడు కాడు అని చెప్పి మనకు ఏ పాయింట్ అయినా టచ్ చేయొచ్చు. గైర్హాజరైనప్పుడు, ముందస్తు అనుమతితో గైర్హాజరైనప్పుడు, పదిహేను రోజుల్లో పార్టీ అతన్ని క్షమించిన, ఓటింగ్ జరిగిన పదిహేను రోజుల్లో పార్టీ అతన్ని క్షమించిన, పైవన్నీ ఇట్లా కాంబినేషన్స్ లో మనకు ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రతి పాయింట్ ని మనము ఇందులో టచ్ చేసి చదువుకోవాలి, రైట్. అండ్ అదే విధంగా మరి నామినేటెడ్ సభ్యుల సంగతి ఏంటి, అదే స్వతంత్ర అభ్యర్థి సంగతి ఏంటి, అవి మనం చూడాలి. సో ఒక స్వతంత్ర అభ్యర్థి ఒక స్వతంత్ర అభ్యర్థి ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఒక స్వతంత్ర అభ్యర్థి ఎన్నిక తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరినా లేదా ఏదైనా రాజకీయ పార్టీ తరఫున నేను ప్రాతినిధ్యం వహిస్తున్నా అని ఒక్క మాట చెప్పినా సరే అతను అనర్హుడవుతాడు. ప్రస్తుతం అభ్యర్థి మనం ఎవరి గురించి అయితే చర్చిస్తూ ఉన్నామో అతను ఈ పనే చేశాడు, ఇందులో భాగంగానే అతను అనర్హతకు గురయ్యాడు. సో ఎవరతను అంటే లాల్డు హోమా. ఈయన ఏం చేశారంటే స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికయ్యారు. అయితే ఇటీవల ఆయన ఏం చేశారంటే మిజోరం పీపుల్స్ మూవ్మెంట్ కు నేను ప్రతినిధిని అని చెప్పుకున్నారు. అండ్ ఓకే వెన్ వెంటనే ఈ ప్రొవిజన్ లో భాగంగా అతనిని మనకు డిస్క్వాలిఫై చేశారనమాట, అనర్హుడిగా చేశారు. ఇది స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించింది. మరి నామినేటెడ్ అభ్యర్థులకు సంబంధించి ఏంటి ప్రొవిజన్? నామినేటెడ్ అభ్యర్థులు, ఓకే నామినేటెడ్ అభ్యర్థులు నామినేటెడ్ అభ్యర్థులు నామినేటెడ్ అభ్యర్థి ఓకే ఎవరైతే సభ్యుడిగా మారాడో ఆ సభ్యుడు ఆరు నెలల తర్వాత, అంటే తాను నామినేషన్ అయినాక ఆరు నెలల తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే అప్పుడు అనర్హతకు గురవుతాడు, రైట్. అండ్ ఇప్పటిదాకా నేనేం చెప్తూ వస్తున్నాను మీకు, అనర్హుడు అనర్హత అవుతారు అనర్హత అవుతారని చెప్పుకుంటూ వచ్చినాను. సో ఎవరు అనర్హత చేస్తారు అండ్ దీనికి సంబంధించి కోర్టు సమీక్ష చేస్తాయా లేదా అండ్ ఏ కేసులో సమీక్ష చేస్తానని సుప్రీంకోర్టు చెప్పింది, ఈ అంశాలన్నీ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఆ డిస్కషన్ కంటే ముందు ఆస్పిరెంట్స్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటనంటే డిసెంబర్ మంత్ మనకు స్టార్ట్ అయింది. డిసెంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ మేము మీకు ప్రతిరోజు అప్లోడ్ చేస్తాం. ఆల్రెడీ నవంబర్ మంత్ కు సంబంధించి all classes thirty days classes upload అయిపోయి ఉన్నాయి. And rupees ninety nine pay చేసి ఆ క్లాస్ అన్ని చూడొచ్చు. ప్రతిరోజు కూడా పీడిఎఫ్ అనేది మేము ఆస్పిరెంట్స్ కి అందించాం. అపార్ట్ ఫ్రమ్ this మరి okay December month current affairs కూడా అడ్మిషన్స్ అనేవి ఓపెన్ చేసాం. సేమ్ అదే ఫీ తోటి డిసెంబర్ మంత్ కరెంట్ అఫైర్స్ అనేవి ఆస్పిరెంట్స్ కి అందిస్తాం. ప్రతిరోజు క్లాస్ అనేది అప్లోడ్ అయిపోతుంది. అయితే కేవలం కరెంట్ ఈవెంట్ జరిగింది, ఇది జరిగింది, ఇక్కడ పలానా అభ్యర్థిని డిస్క్వాలిఫై చేశారు మిజోరాం శాసనసభలో అని చెప్పి వదిలేయడం కాదు. ఇప్పుడు మీరు చూసారు ప్రత్యక్షంగా దీనికి సంబంధించి యాంటీ డిఫెక్షన్ లా కూడా చెప్పాము. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మీకు ఇందులో కరెంట్ అఫైర్స్ ఇష్యూ ఆధారంగా చేసుకొని దానికి సంబంధించిన జనరల్ స్టడీస్, దానికి సంబంధించిన జనరల్ నాలెడ్జ్, ఈ అంశాలన్నీ కూడా పూర్తిగా మేము ఆస్పిరెంట్స్ అందిస్తూ ఉన్నాము. అండ్ డిసెంబర్ లోనే తెలంగాణలో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. జనవరిలో ఆంధ్రప్రదేశ్ లో క్యాలెండర్ రిలీజ్ కావడంతో పాటు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఈ నేపథ్యంలో అత్యంత సమగ్రంగా మీరు సిద్ధం కావాల్సి ఉంటుంది. కేవలం కరెంట్ ఈవెంట్ ఇష్యూనే నేను ప్రిపేర్ అవుతాను అంటే ఈ ఈ ఈ కాలంలో నిర్వహిస్తున్న ఎగ్జామినేషన్స్ లో సక్సెస్ కావడం చాలా కష్టము. కాబట్టి వ్యోమా కరెంట్ అఫైర్స్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా సక్సెస్ అయ్యేలా మేము కోర్సుని పూర్తి స్థాయిలో రీడిజైన్ అనేది చేశాము. కాబట్టి ఇప్పుడే మీరు vyoma online education యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ninety nine rupees fee pay చేసి మీరు క్లాసెస్ వినొచ్చు. అంటే రోజుకు మీకు త్రీ రూపీస్, దాదాపుగా త్రీ రూపీస్ తోటి మేము కోర్స్ అనేది ఇస్తున్నాం. క్లాస్ వస్తుంది ప్లస్ పీడిఎఫ్ వస్తుంది. మేము Hindu, Times of India, Indian Express and all D D News and Prasar Bharati, Press Information Bureau, Eenadu, Sakshi అన్ని న్యూస్ పేపర్స్ చదివి కలెక్ట్ చేసి రాష్ట్ర కరెంట్ అఫైర్స్ కూడా అత్యంత సమగ్రంగా అందిస్తూ ఉన్నాం. పిక్టోరియల్ రిప్రజెంటేషన్స్ కూడా ఉండడం మూలంగా మీకు చాలా బాగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడే మీరు డౌన్లోడ్ చేసుకుని క్లాసెస్ ను వీక్షించండి. ఇప్పుడు మనం ఓకే సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోదాము. మరి ఇప్పటిదాకా నేనేం చెప్తున్నా, అనర్హులు అవుతారు అనర్హులు అవుతారు అని చెప్తున్నా. ఎవరు అనర్హతకు గురి చేస్తారు అని అంటే సభాపతి అని చెప్పాలి. ఓకే, సభాపతి. సభాపతి అంటే ఎవరు అని అంటే అది ఏ సభను ఆర్గనైజ్ చేస్తున్న వ్యక్తి అయితే అతనే. అది మనకు లోక్సభ అయితే లోక్సభ స్పీకర్ అవుతారు, అసెంబ్లీ అయితే అసెంబ్లీ స్పీకర్ అవుతారు, అది రాజ్యసభ అయితే రాజ్యసభ చైర్మన్ అవుతారు. ఈ విధంగా ఎవరైతే ఆ సభకు అధ్యక్షులుగా ఉన్నారో, ఎవరైతే ఆ సభకు సారథ్యం వహిస్తున్నారో ఆ సభాపతే నిర్ణయం తీసుకుంటాడు. మరి కొన్ని సందర్భాల్లో అనర్హత అనేది చేయరు. ఓకే, కొన్ని సందర్భాల్లో అనర్హత అనేది చేయరు. ఎలాంటి సందర్భాలు అంటే ఇంతకుముందు చెప్పిన ఒక పార్టీలోని సభ్యులు రెండు బై మూడు వంతు మంది శాసనసభ్యుల కంటే ఎక్కువ మంది వెళ్తే, ఇంతకుముందు కేసులో తొంభై మంది అని చెప్పాను కదా, తొంభై మంది ఉన్నారు ఒక పార్టీలో, రెండు బై మూడు వంతు కంటే ఎక్కువ అంటే సే డెబ్బై మంది వెళ్ళారనుకోండి ఏ నుంచి బికి, అప్పుడు వీళ్ళపైన అనర్హత వేటు వేయడం కుదరదు. అదే అదేవిధంగా ఈ రెండు బై మూడో వంతు కంటే ఎక్కువ మంది ఈ పార్టీలోంచి మేము ఆ పార్టీలో విలీనం అవుతున్నాము అని చెప్తే అప్పుడు అనర్హత వేటు అనేది పడదు. సో ఓకే, మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. తెలంగాణలో కాంగ్రెస్ శాసనసభ్యులు మరి విలీనం అయిపోయారు. గతంలో మన ప్రజారాజ్యం పార్టీ విలీనం అనేది జరిగింది. సో ఇలా విలీనమైనప్పుడు మాత్రం మార్పు జరగదు. అండ్ అదే విధంగా ఇప్పుడు మరి వీళ్ళు విలీనమయ్యారు అనుకోండి, తొంభై మంది శాసనసభ్యుల్లో డెబ్బై మంది విలీనం అయిపోయారు, ఇరవై మంది మాత్రం అదే పార్టీలో ఉండిపోయారు. ఈ ఇరవై మంది పైన కూడా అనర్హత అనేది పడదు. ఎందుకంటే ఫిరాయింపు నిరోధక చట్టం అన్నది ఫిరాయించిన వాళ్లపైనే ప్రభావం చూపిస్తుంది. అసలు వీళ్ళు ఫిరాయించనే లేరు, అలాంటప్పుడు ఆ చట్టం వీళ్లకు వర్తించదు. సో ఇది మనకు ఫిరాయింపు నిరోధక చట్టానికి సంబంధించిన అంశం. మరి దీన్ని న్యాయ సమీక్ష చేయొచ్చా? సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనకు మనకు యాభై రెండవ రాజ్యాంగ సవరణ చేసినప్పుడు పదవ షెడ్యూల్ చేర్చారు. పదవ షెడ్యూల్లో ఏమని పేర్కొన్నారంటే సభాపతిదే తుది నిర్ణయం. ఓకే, సభాపతిదే తుది నిర్ణయం. అయితే ఆ సభాపతి నిర్ణయాన్ని ఏ కోర్టులోనూ ప్రశ్నించరాదు అని చెప్పి చెప్పారనమాట. ఫిఫ్టీ సెకండ్ అమెండ్మెంట్ చేసినప్పుడే టెన్త్ షెడ్యూల్లో దీన్ని చేర్చారు. కానీ సభాపతి తీసుకున్న నిర్ణయం అనేది న్యాయ సమీక్షా పరిధిలోకి వస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు మనకు పంతొమ్మిది వందల తొంభై రెండులో జడ్జిమెంట్ అనేది ఇచ్చింది. ఇప్పుడు మనకు క్వశ్చన్ అడుగుతారు, ఏ కేసులో ఏ కేసులో ఫిరాయింపు నిరోధక చట్టానికి సంబంధించి సమీక్ష చేయొచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది అని అడుగుతారు. సో కిల్ హోటా, ఆ కేసు నేను చెప్తున్నాను, కిల్ హోటా హోలోహోన్. సో ఈ పేర్లు ఇట్లాగే మేము గుర్తుపెట్టుకోవాలి. హోలోహోన్ వర్సెస్ వర్సెస్ జా చిల్హు. సో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్ అందరికీ ఈ పీడిఎఫ్ అంతా వచ్చేస్తుంది. జా ఓకే సారీ జా చిల్హు ఓకే జా చిల్హు ఈ కేసులో ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అని అంటే సభాపతులు తీసుకునే నిర్ణయము ఖచ్చితంగా న్యాయ సమీక్షా పరిధిలోకి వస్తుంది అని చెప్పింది. అయితే ఇక్కడ ఒక అంశాన్ని కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే సభాపతి సభాపతి తన ఉత్తర్వులు ఇచ్చే వరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకోవు అని చెప్పింది. అంటే ఒక వ్యక్తిని డిస్క్వాలిఫై చేయడం కానీ డిస్క్వాలిఫై చేయకపోవడం కానీ తన ఉత్తర్వులు వెలువరించాలి సభాపతి. ఆ ఉత్తర్వు ఉత్తర్వులు వెలువరించే వరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకో, ఉత్తర్వులు వెలువరించిన తర్వాత మాత్రమే జోక్యం చేసుకుంటాయి. సో మనకి ఈ క్వశ్చన్ ఎలా అడుగుతారు ఎగ్జామినేషన్ అంటే, ఏ సందర్భంలో ఫిరాయింపు నిరోధక చట్టానికి సంబంధించి న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయి? ఆప్షన్ ఏ సభాపతి రూలింగ్ ఇచ్చే వరకు వేచి చూస్తాయి, డిస్క్వాలిఫై చేసిన వెంటనే చూస్తాయి, ఇట్లా రకరకాల ఆప్షన్స్ ఇస్తారు. సభాపతి ఆయన ఉత్తర్వులు ఇచ్చే వరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకోవు అన్న ఆప్షన్ ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. మరి ఈ ఫిరాయింపు నిరోధక చట్టానికి సంబంధించి మనకు రకరకాల కమిటీస్ కూడా ఉన్నాయి. ఒకటి దినేష్ గోస్వామి కమిటీ ఒకటి ఉంది, దినేష్ గోస్వామి కమిటీ. ఈ దినేష్ గోస్వామి కమిటీ ఏం చెప్పింది అని అంటే, ఒక సభ్యుడు తన రాజకీయ పార్టీ నుంచి స్వచ్ఛందంగా వైదొలిగితే అతనిపై అనర్హత వేటు వేయండి అని చెప్పింది. ఇది ఆల్రెడీ చేర్చారు పదవ షెడ్యూల్లో. అండ్ అదేవిధంగా విశ్వాస లేదా అవిశ్వాస తీర్మాన సమయంలో, అంటే కాన్ఫిడెన్స్ మోషన్ లేదా no confidence motion. Confidence motion అనేది అధికార పార్టీయే ప్రవేశపెడుతుంది, నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది ప్రతిపక్ష పార్టీ ప్రవేశపెడుతుంది. సో ఆ మోషన్ కావచ్చు, ఈ మోషన్ ఏదైనా సరే, ఏ తీర్మానమైనా సరే, విశ్వాస పరీక్ష కావచ్చు, అవిశ్వాస తీర్మానం కూడా కావచ్చు, ఏ సమయంలో అయినా ఒక సభ్యుడు గైర్హాజరైతే లేదా పార్టీ విప్ కు భిన్నంగా ఓటు వేస్తే అనర్హుడిగా గుర్తించవచ్చు అని చెప్పింది. సో అంటే పార్టీ నియమావళి ప్రకారం అతను పార్టీ చెప్పినట్టు ప్రవర్తించాలి, దానికి భిన్నంగా చేస్తే అతన్ని అనర్హుడిగా చేయొచ్చు అని చెప్పి ఎట్ the same time ఇక్కడ ఒక కండిషన్ ను సూచించింది. ఏంటి అంటే రాజకీయ పార్టీలు విప్ ను కేవలం ప్రభుత్వం మనుగడ ప్రమాదం అన్నప్పుడు మాత్రమే విప్ అనేది ఇవ్వాలి, అంతకు ముందు అట్లా అట్లాంటి సందర్భంలోనే ఇవ్వాలి, వేరే సమయంలో ఇవ్వకూడదని చెప్పింది. ఇది దినేష్ గోస్వామి కమిటీ సూచనలు మనకు. నెక్స్ట్ న్యాయ కమిషన్ నూట డెబ్బైవ నివేదిక కూడా కొన్ని అంశాలను చెప్పింది. న్యాయ కమిషన్ న్యాయ కమిషన్ న్యాయ కమిషన్ నూట డెబ్బైవ నివేదిక. ఇందులో ఏం చెప్పారంటే పార్టీ చీలిక విలీనాలకు ఉన్న మినహాయింపులను తొలగించాలి అని చెప్పారు. ఏంటది? ఇప్పుడే నేను చెప్పాను, రెండు బై మూడో వంతు కంటే ఎక్కువ మంది ఏ నుంచి బికి వెళితే వాళ్ళని అనర్హులుగా చేయకూడదు, మోర్ దాన్ ఎక్కువ మంది వెళ్తే. ఇట్లాంటి మినహాయింపులు ఇవ్వకండి అని చెప్పి న్యాయ కమిషన్ చెప్పింది. సో పార్టీ చీలిక విలీనాలకు మినహాయింపులు ఇవ్వకండి, మినహాయింపులు ఇస్తే ఆ మినహాయింపు ఆధారంగా చేసుకొని వీళ్ళు ఫిరాయిస్తూనే ఉంటారు ఉంటారు అని చెప్పి మనకు న్యాయ కమిషన్ చెప్పింది. రైట్. సో ఇట్లా ఈ అంశం అన్నది మనకు ఉంది. ఇందులో మనం ఏమేమి చదువుకోవాలి, జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఏం చదువుకోవచ్చు అంటే యాభై రెండవ రాజ్యాంగ సవరణ చేసినప్పుడు ప్రధానమంత్రి ఎవరు? రాజీవ్ గాంధీ. తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చేసినప్పుడు ప్రధానమంత్రి ఎవరు అని అంటే అటల్ బిహారీ వాజ్పేయి. సో ఇలా మనకు one third and two third మారింది. యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా వన్ థర్డ్ వస్తే తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు టూ థర్డ్ వచ్చింది. సో తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు అంశాలు ఉన్నాయి మనకు. ఫిరాయింపు నిరోధక చట్టంలో భాగంగా వన్ థర్డ్ కాస్త టూ థర్డ్ గా మార్చారు. ఎట్ the same time మనకు మంత్రి మండలిపై మంత్రి మండలిపై సంఖ్యాపరమైన నియంత్రణ తీసుకొని వచ్చారు. నిజానికి మూల రాజ్యాంగంలో మంత్రిమండలి సైజ్ ఎంత ఉండాలి అని ఎక్కడ కూడా పేర్కొనలేదు. కానీ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ ఏం చేశారంటే మంత్రిమండలి మరి ఆయా రాష్ట్రాల్లో లేదా లోక్సభలో ఆ మొత్తం టోటల్ సభ్యుల్లో పదిహేను శాతం కంటే తక్కువ ఉండాలి అని చెప్పి మంత్రిమండలి సైజును నిర్దేశించింది తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ. రైట్. సో ఇది మనకు ఒక్క కరెంట్ ఈవెంట్ ఇష్యూ నుంచి జిఎస్ టాపిక్, జీకే టాపిక్ ని మనం టచ్ చేసాం. ఇదే విధంగా ఎకానమీ ఇష్యూస్, జాగ్రఫీ ఇష్యూస్ అన్ని కూడా మేము సమగ్రంగా డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడే మీరు యాప్ ని డౌన్లోడ్ చేసుకొని కోర్సును ఎన్రోల్ చేసుకోవచ్చు. Thank you very much.